Bhoomi Bharathi ప్రకృతి వ్యవసాయ క్షేత్రాన్ని ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారాలు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనకాపల్లి జిల్లా వడ్డాది మాడుగుల గ్రామంలో బెల్లం తయారు చేస్తూ ఉన్నాం. ఈ బెల్లం తయారు చేయడానికి కావాల్సిన చెరుకు పూర్తిగా మన ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించింది. ఈ వడ్డాది మాడుగుల గ్రామంలో మన మిత్రులు ఉన్నారు. వారు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. అదే విధానంలో పండిన చెరుకుని మనం బెల్లం తయారు చేసే విధానంలో కూడా ఎటువంటి రసాయనాలు, కృత్రిమ రంగులు, సల్ఫర్స్, పంచదారలు లేకుండా తయారు చేయిస్తున్నాం. ఈ చాలా సంవత్సరాల నుంచి మనం కూడా చేయిస్తున్నాం. కాకపోతే పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం నుంచి వీడియోలు పెట్టాలనే ఒక ఆలోచనతో మనం చేస్తున్న ఈ పనిని వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఈ బెల్లం తయారీ విధానంలో మనం ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, చాలామంది కఫ సమస్యలతో బాధపడుతున్నారు. అంటే కఫం, జలుబు చేసినప్పుడు ఇలాగా ఎక్కువ మంది ట్యాబ్లెట్స్ మీద ఆధారపడుతున్నారు. అలా కాకుండా మన ఈ శొంఠి మిరియాలు కలిపిన బెల్లం తినటం వలన కూడా చాలా మంచి రిలీఫ్ ఉంటుందని చాలామంది చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బెల్లం తయారు చేయటం జరిగింది. ఈ బెల్లం కూడా పూర్తిగా మన ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిన చెరుకుతోనే తయారు చేస్తున్నాం. అలానే ఈ బెల్లం సుమారుగా ఒక 1000 లీటర్లకి మనకి ఈ బాండీ సరిపోతుంది. చివరికి ఇదిగో ఇలాగ పాకం తయారైన తర్వాత దానికి ఒక ట్రాలీ పెట్టి చక్కగా బాండీని పెద్ద పొయ్యి మీద నుంచి పక్కకు జరిపిన తర్వాత ఆరబోయే ముందు మిరియాలు, శొంఠి పొడి కలిపి మనం పూర్తిగా కలిగి తిప్పుతాం. ఈ చివరిలో ఈ బెల్లం గడ్డగట్టకపోయే ముందు ఇలాగా బకెట్లలో మంచిగా అరిటాకులు పరిచి దాంట్లో నిలవ పెడతాం. ఇది సుమారుగా 15 కేజీల కుంది వస్తుంది. దీన్ని ఆరిన తర్వాత ట్రాన్స్పోర్ట్ ద్వారా మన అత్తోట భూమి భారతి క్షేత్రానికి వచ్చి తర్వాత మన ఎవరికైతే కావాలో వారందరికీ కూడా కేజీలు రూపంలో పంపించడం జరుగుతుంది. ధన్యవాదాలు. నమస్కారం.